శివకృష్ణ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. అప్పటికే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లో ఉంటాడు. నీ చేతులతో నువ్వే ఈ విద్యాదేవిని అరెస్టు చేయి అని సిఐ త్రిలోక్ శివకృష్ణకు చెప్తూ ఉంటాడు. ప్రతిసారి నిరపరాధులకి అమాయకులకి నా చేతులతో సంకెళ్ళు వేయించలేవరు సార్ అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మిస్టర్ శివకృష్ణ, నీపై అధికారితో మాట్లాడుతున్నానన్న విషయం మర్చిపోకు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏ ఆధారాలతో మహాలక్ష్మిని తాను చంపిందని చెప్పి అరెస్టు చేయమంటున్నారు అని చెప్పి శివకృష్ణ సిఐ త్రిలోక్ని నిలదీస్తుంటాడు. మహాలక్ష్మిని చంపుతానని ఈవిడ మహాలక్ష్మి గారికి వార్నింగ్ ఇచ్చింది. దానికి సంబంధించిన వీడియో కూడా నా దగ్గర ఉంది. ఈ సాక్ష్యం చాలా దేవుణ్ణి కూడా సాక్ష్యానికి పిలవమంటావా అని సిఐ త్రిలోక్ శివకృష్ణను అడుగుతుంటాడు. అక్కర్లేదు సార్, మహాలక్ష్మిని ఎవ్వరూ చంపలేదు. తన కారు అదుపు తప్పి లోయలో పడిపోయింది. అందుకు ప్రత్యక్ష సాక్షిని నేనే అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.